అండి, ఇవాళ వచ్చేసి మీకు ఈజీ లంచ్ బాక్స్ అనేది చెప్పబోతున్నాను. ఈ కాలం పిల్లలు అసలు లీఫీ వెజిటేబుల్స్ అనేది తినరు కదండి. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ పరంగా అండ్ హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుంది. మీకు ముందుగా వచ్చేసి పాలకూరని హాట్ వాటర్లో స్ట్రెయిన్ చేసుకోండి. అండ్ కొంచెం సాల్ట్ వేసేసి స్ట్రెయిన్ చేసిన తర్వాత వెంబడే చల్లనీళ్ళు పోసేస్తే మీకు కలర్ అనేది చేంజ్ అవ్వకుంటుంది, చేంజ్ అవ్వదండి. సో దీనికి వచ్చేసి మీరు మిక్సీ జార్లో హాఫ్ టు హాఫ్ స్పూన్ జీలకర్ర అండ్ నాలుగు వెల్లుల్లి రెబ్బలు, నాలుగు ఎండుమిర్చి అండ్ పాలకూర వేసేసి పేస్ట్ అనేది చేసుకోండి. అండ్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అనేది వేసి పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు అనేది వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మీరు ఏదైతే ఫైన్గా పేస్ట్ చేశారో పాలకూర, ఆ పేస్ట్ అనేది వేయండి. వేసిన తర్వాత మంచిగా కుక్ అనేది అవ్వనివ్వండి పచ్చి వాసన పోయేంత వరకు. దాని తర్వాత కొద్దిగా పసుపు వేసేసి ఫ్రై చేసేయండి. ఫ్రై చేసినాక మీరు ముందుగా రైస్ ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకుంటారు కదా, ఆ రైస్ అనేది ఇప్పుడు వేయండి. మీరు ఆల్రెడీ ఇక్కడ వచ్చేసి మీరు సాల్ట్ అనేది టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. లాస్ట్గా వచ్చేసి మీరు ఒక హాఫ్ పచ్చ లెమన్ అనేది స్క్వీజ్ చేసేసి దించేసేయండి. టేస్టీగా అండ్ హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. పిల్లలు ఈజీగా నచ్చుతారండి. Thank you so much అండి మీరు వాచ్ చేసినందుకు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు ఇంకా ముందు రాబోతున్నాయి. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you so much అండి.